ఈరోజు దుర్వా గణపతి వ్రతం. ఏమి చేయకున్నా వ్రతకథ విన్నా చాలు, వారికి వారి వంశం అభివృద్ధి చెంది సకల భోగ భాగ్యాదులతో తొలతూగుతారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు దూర్వా గణపతి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజున గణపతిని ప్రతిమయందు కానీ కలశమునందు కానీ ఆవాహన చేసి దూర్వాలు, ఎర్రని పువ్వులు, పంచపల్లవములు, అవకాశమును బట్టి బంగారముతో దూర్వాదళమును చేయించి సమర్పించాలి. దీని వలన దూర్వాదులు ఒక కాండం నుండి అల్లుకుంటూ ఎలా అభివృద్ధి చెందుతాయో అదేవిధంగా వారి వంశము అభివృద్ధి చెంది సకల భోగభాగ్యాదులతో తొలతూగుతారు. అనలాసురుడు యమధర్మరాజు కుమారుడు. అగ్ని సంబంధిత శక్తితో జన్మించాడు. ఆయన శరీరంలో నుండి వచ్చే అగ్ని ఆవిరులు ముల్లోకాలను బాధించడం మొదలుపెట్టాయి. ఈ దుర్గతిని చూసి ఇంద్రుడు వినాయకుణ్ణి ప్రార్థించాడు. దీనికి స్పందిస్తూ గణపతి అనలాసురుని తన బొటనవేలుతో చుట్టి చప్పున మింగేశాడు. కానీ అనలాసురుడు అగ్నిమయుడుగా ఉండటంతో విఘ్నేశ్వరుని ఉదరంలో అమితమైన వేడి పుట్టింది. ఈ వేడిని తట్టుకోలేక దేవతలు ఆయనకు నీటితో మరియు అమృతంతో అభిషేకించడానికి ప్రయత్నించినా అది ఫలించలేదు. ఈ కష్టాన్ని నివారించడానికి దేవతలు ఈశ్వరుని ప్రార్థించారు. ఈవేళ పరమేశ్వరుడు ఒక పరిష్కారం ఇచ్చాడు. విఘ్నేశ్వరుని పూజ చేసేందుకు జంట గరికలు ఉపయోగించాలని సూచించాడు. సంస్కృతంలో ఈ గరికని దుర్వాలం అని పిలుస్తారు. శివుడు సూచించిన ఈ పరిష్కారంతో గణపతికి వచ్చిన తాపం వెంటనే చల్లారిపోయింది మరియు అంతటా శాంతి కూలింది. ఈ ఘటన ద్వారా గణపతి గరిక అంటే ఎంత ఇష్టం ఉండొచ్చు. అందుకే ఆయన్ను దూర్వాగణపతి అని పిలుస్తారు.